మాట్లాడుతున్నాను. సొంత అక్క అండి, ఎవరో కాదు, సొంత అక్క, సొంత అక్క అనేది కూడా లైవ్లో ఎక్కువ ఫ్యాన్స్ ఎక్కువ అయిపోతున్నారు అబ్బా ఈ మధ్య బాగా.
అన్నా దీక్ష దీక్ష ఆపండి. అవి ఫ్యాన్స్ ఎక్కువ వస్తాను ఇప్పుడు.
చిచి రావాల్సిందే దుర్గాకి.
అమ్మాయి అమ్మాయి
దుర్గా దుర్గా ఏమంటాయ్ నాని గారు చెప్పండి, వరుస మూరు అంటుంది. నేను పాట పాడితే దాన్ని వీడియో తీస్తాను. మా ఇంట్లో మా డ్రైవర్లు ఉన్నారు కదా, పక్కింట్లోనూ ఎక్కడ తెచ్చినారో నాకైతే తెలీదు. గంగరేకాయలు అంటాం మేము. ఈ గంగరేకాయలు మీరేమంటారు? మేము
రేకాయ.
రేగ్గాయలు. గంగరేకాయలు అంటే పెద్దవి, ఇవి రేగ్గాయలు, ఇవి చిన్నవి రేగ్గాయలు అంటాము. పెద్దవి వచ్చి గంగరేకాయలు అంటాము. మా పక్కింట్లో ఉన్నాయన్నమాట చెట్లు. నిన్న నేను దుర్గా ఇద్దరం చూసి ఆహా ఉంటే బలండి తినేదానికి అనుకున్నాము. ఈరోజు పొద్దున్నే మా ఇంట్లో మా డ్రైవర్ తమ్ముడు తోడు పెరుక్కొని వచ్చి ఇచ్చాడనమాట, తినండి అక్క అని. బయట ఏమో వాన పడుతుంది, ఇంట్లో ఏమో ఇట్టున్నాము. నేనైతే ఈ వానకి వేడి వేడిగా చికెన్ బిర్యానీ చేస్తున్నా. దాంట్లో కాంబినేషను ఇదిగోండి రైతా, రైతా చేసేసా ఆల్రెడీ. అమ్మా ఇదిగోండి రైతా చేసి ఇక్కడ పెట్టా. ఇందులోకి మేము టమాటాలు పచ్చడి అయితే దంచుతాము. టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసి పచ్చడి అయితే దంచుకుంటాము. దాని ఈ బిర్యానీలోకి అదే టేస్ట్, ఇంకా వేరే ఏం వేసినా రాదు. తినడానికి ఇష్టపడరు అనమాట మా ఇంట్లో వాళ్ళు. అందుకని అది చేసా. అక్కడ వేసి పెట్టిన చూపిపో ఏగుతున్నాయి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం. పొద్దున్నే కాదండి, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది టైము. పన్నెండున్నర పన్నెండు ముక్కాలు అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేసా వంట చేసేది. ఇంకా ఏ టైం అవుతుందో ఏమో తినడానికి తెలీదు. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే వేసి పెట్టుకుంటున్నా. బిర్యానీ వీడియో చాలా సార్లు పెట్టాను కాబట్టి బిర్యానీ వీడియో అయితే పెట్టదలుచుకోలేదు.
పెట్టకుండా కూడా
చాలా సార్లు పెట్టాను కాబట్టి అందరూ అందరూ చేసుకునే బిర్యానీ మా ఇంట్లో చూడండి, అన్నీ same to same, top to bottom అన్నీ సేమ్ కలర్ వేసింది, సాక్స్తో సహా. కనుక ఇలా అండి మన వీడియో రన్ అవుతూనే ఉంటుంది చూడండి, సరేనా?
ఏదో
ముందైతే నేను పనులు చేసుకోవాలి. వీడియో కాల్ మెగమలుకొని ఉంటే పనులు అవుతా ఓపెన్ తొందరగా అవుతాం. టప్ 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 ఒలుద్దాం ఆకంతా. ఇవి ఎక్కువ ముదిరిపోయినాయి. అదే పచ్చడి, ఆ పచ్చడే మా ఇంట్లో తింటారు బాగా.
అదే పచ్చడి.
దుర్గాకు వాసన వచ్చేస్తుందంట, కాళ్ళకి వస్తుందంట వాసన. ఎర్రగడ్డలు చూడు ఏగుతున్నాయి దుర్గా.
ఇదిగో మే ఇదిగో మే కాలు కాలు చూపియాలంటే చూసుకో మే అంటుంది.
కింద నుంచి ఇవన్నీ వేసావా?
రెడీ అవుతున్నాయి. లక్ష్మి ఇప్పుడే వస్తుంది.
ఏదో ఏం చేయాలో తెలియదు. కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ వేస్తూనే ఉన్నా. ఇంకా ఏం చేస్తున్నారు దుర్గాదేవి గారు? లైవ్లో ఎక్కువ ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారు అబ్బా ఈ మధ్య బాగా.
అవి ఫ్యాన్స్ ఎక్కువ వస్తాను కుళ్ళా.
చిచి రావాల్సిందే దుర్గాకి.
అమ్మకి అమ్మకి దుర్గా వస్తాడు, దుర్గా
దుర్గా దుర్గా ఎవరు గుర్తించలేదే అని ఫీల్ అవుతా నేను.
దుర్గా దుర్గా వస్తాడు, దుర్గా వస్తాడు అంటాడు.
వస్తాను వస్తాను అని చెప్పినా కానీ నాకేమన్నా కుళ్ళు కుతంత్రం అని చెప్పానా
వస్తాను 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 చెప్పి పొద్దుకులు అనుకోలే.
నేను? అనుకోలేక దుర్గాకి గుర్తు చేస్తున్నా.
అమ్మ నాకు నాకు అప్పుడు నాకు నాకు వస్తాను కానీ మా యొక్క కుళ్ళుకుంటా అంటే అనుకోదు.
చిచ్చి దుర్గాకి సపోర్ట్ చేయ.
అయినా
నాకు వీడియోస్ దుర్గా ఎందుకు అనుకుంటుంది అనుకుంటావు మే నేను కులుకుంటానని అనుకోదు అసలు, ఏమనుకోదు.
చూడ అలా కూతురు అంటే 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 అనుకోదా?
నేను ఇంకా ఫ్యాన్స్ అంటే దుర్గా చూడదు కదా లైవ్, అందుకు చెప్తున్నా నేను.
చూడమని వస్తాను.
ఒక్కోసారి చూస్తుంది, ఒక్కోసారి చూడదు. రాత్రి చూసావా దుర్గా నువ్వు? మరి నేను చెప్తే కదా నీకు తెలిసేది.
అది బాగా
టైము ఒంటి గంట కావస్తుంది, కానీ రాత్రి ఇంకా పొద్దుగుపోతే ఎట ఎట్లుంటుంది ఆ మాదిరి ఉంది. వాన మూడు రోజుల నుంచి ముసురుగా పడుతూనే ఉంది. ఆగనేలే, రాత్రి పగులు పడతానే ఉంది, సన్నగా తుంపర తుంపరగా అండి. వానే వాన, వానమ్మ వానమ్మ అని వాన పడుతూనే ఉందనమాట. ఈ రోజు కూడా ఉంది, రేపు నుంచి లేదంట వాన. ఈరోజు లాస్ట్ ముసురు పట్టుకొనే ఉంది. మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో వెళ్దాం రండి.
ఇదంతా కూడా పూర్తి
ఆహా, తొడాలు ఎక్కువ ముదిరిపోయినాయని తీసేసిన, ఇది ఇవే అంటే చాలు. కొంచెం పెరుగు ఇలా. మా బిర్యానీ ఇంతవరకు వచ్చింది, ఎగుతా వీళ్ళిద్దరు.
మాట్లాడుతున్నారా
రోజు నేను చేస్తే తిని నాకు కూడా చేసి పెట్టండి అంటే నువ్వు ఇంటికి నాకు కావాలంటే చేసుకొని తింటాము అని చెప్తున్నారు చూడండి.
అన్నా
సొంత అక్కండి, ఎవరో కాదు, సొంత అక్క.
అన్నా దీక్ష దీక్ష యాభై
సొంత అక్క అని కూడా ఎంతగానో మాట్లాడుతున్నారు.
ఇండియాకి వెళ్తాం ఎంచక్కా ఇండియా కూరలు తింటా నువ్వు.
ఇండియా కూరలు తింటే ఇంటికి పోయినా కూడా నేనే చేయాలి. మే మా ఇంట్లో నే ఇంటికి పోయినా కూడా నేనే చేయాలి వంట, ఎవ్వరు చేయరు, నేనే చేయాలి. ఈడ నేనే చేసి, ఇంటికాడ నేనే చేసి అలా ఉంది. ఏం చేద్దాం చూడండి. పోరక్కన్నా అయితే ఏమన్నా అనుకోవచ్చు, సొంతక్క అయినా కూడా ఆ మాట అంటాను.
మాట తగ్గించు మా
తగ్గించినాక నీ అంటే ఎంత మాట్లాడితే మాత్రము అన్నం కూర చేయనా? ఏం మాట్లా ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు అసలు?
ఏం మాట తెలుసు.
ఏందో నాకేం అర్థం కాదు వీళ్ళతో. సరేలేండి, బిర్యానీ తినేదానికి వచ్చేయండి మీరు కూడా, మీకు కూడా చేసి పెడతా. ఎంతమంది చేస్తాం, మీకు చేయలేమా? చేస్తాం, అలా కొంచెం తినేసి వెళ్ళిపోదురు.
ఇంటికి ఇంటికి పోయినాక బాగుంటుంది. రెండు ఏటలు తెచ్చి కోసి వండి పెడతారు.
అవును అవును, మా ఎక్క డబ్బులే.
నేను వస్తుంది నువ్వు అయినా
ఏంటి మాటలు అన్నీ అస్సలు అనుకోకూడదమ్మా అలాంటివి.
నా నా
మేము ఎప్పుడు ఇంతలేండి, సరదాగా ఉంటాము, మీరేం తప్పుగా అనుకోవద్దండి, ఓకేనా? అలా లేకపోతే బతకలేము మేడం, ఏడ్చుకుంటా ఉండాలి రోజు. రాత్రులు ఎట్టా ఏడుస్తున్నాం, పొగులన్నా నవ్వుకోకంటే ఎట్టా అని చెప్తున్నాం. ఇట్లా బిర్యానీ అయిన తర్వాత వస్తాం మళ్ళీ. రెడీ అయిపోయింది బిర్యానీ, అందరం పెట్టేసుకొని ఇంకా తినేస్తున్నాము. ఇది ఎవడి సొత్తు కాదు, మా కష్టం, మేము చేసుకొని తింటున్నాం. అట్ట తింటున్నారు ఇట్ట తింటున్నారు బ్యాడ్ కామెంట్స్ పెట్టినారనుకో పగిలిపోతుంది కింద పైన మళ్ళీ, చెప్తున్నాం ఇప్పుడే, అంతే కదా. మీ మా కష్టం ఇది. మా అక్క కూడా చెప్పింది అదే మాట చూడు, దుర్గా కూడా అదే చెప్పింది. ఏ నాకొద్దు, నేను బయట చల్ల చల్లని వర్షము, లోపల వేడి వేడి బిర్యానీ కదా. వాన ఎక్కువ పడుతుంది, అసలు నైట్ ఉన్నట్టుంది చూడండి మాకు.
వస్తాను వస్తాను రాని నైనా. ఏం కాదు, కట్టించుకోకూడదురా.
నాకు బిర్యానీలేకి చట్నీలు కూరలు కాదు, మజ్జిగ చారు, మజ్జిగ చట్నీ రైతా ఇలా
పడుకుని ఉంటే
చట్నీ వద్దు కానీ పక్కనెట్టే కావాలి.
వేసుకొని, ఈమె ఆవేసి పడి చట్నీ వేసేసింది. నేను చట్నీలు అవన్నీ ఎక్కువగా ఇష్టపడి తింటా కానీ ఎక్కువగా
బిర్యానీ.
బిర్యానీ తిన్న బిర్యానీ తింటున్న దుర్గా వద్దని ఆపిన రాని.
నువ్వు అమ్మ తల్లి నాకు ఎందుకు
రండి తిందాం బిర్యానీ వేడివేడిగా,
సరే, ఎప్పుడన్నా వద్దని చెప్తా నీకు తినుమే అంటాను నేను.
పగలబోతుంది. నువ్వు ఎందుకు వద్దంటావు? వద్దన్నాను
రెండు మాటలు తినుమని చెప్తా.
దేవుడా తండ్రి,
ఒక్కటి పీక్కొచ్చింది
సూపర్ ఉంది.
ఆపేసినావా నీ కూడా?
గత మూడు రోజులుగా కువైట్లో బాగా వాన పడుతూనే ఉంది. ఈరోజు అయితే ఇంకా ఎక్కువ ఫుల్గా ఉంది. ఈరోజు ఉందంట ఎక్కువ, ఇంకా రేపు నుంచి అయితే లేదు వాన అని అంటున్నారు. నిజమో కాదో తెలియదు కానీ కాకపోతే ఫుల్ వాన. పొద్దునుంచి ఒక్క పది నిమిషాలు కూడా తెరపు అనేదే లేకుండా పడుతుంది వాన అయితే. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఏమో ఈ వాన. ఇదిగోండి, ఇక్కడ వానలు పడితే ప్రాబ్లం ఏంది అంటే అన్నీ మొత్తం డ్రైనేజీలు కాబట్టి తొందరగా బయట వచ్చేసి నీళ్ళు కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. రోడ్ల మీద ఎక్కువ రోడ్లు ఉంటాయి కాబట్టి అదే ప్రాబ్లం. కొంచెం ఏదన్నా కేర్లెస్గా ఉన్నా అంతే, యాక్సిడెంట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. డ్రైవర్ అనాలి వానలు పడుతున్నప్పుడు కొంచెం డ్రైవర్ అనాలి వచ్చి కొంచెం చూసుకొని వెళ్తే మంచిది. మేమైతే వేడివేడిగా బిర్యానీ చేసుకొని తినేసి వచ్చేసాము. ఓకేనా, మన వీడియో అయితే ఇంతే అండి. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.